టీడీపీ పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో మార్క్ my words, ఎవరి సపోర్ట్ అవసరం, గెలిచేంత వరకు కూటమి అవసరం ఖచ్చితంగా ఉంది. కానీ గెలిచిన తర్వాత తను పార్టీలో ముందుకెళ్ళేదానికి, తను సంస్థని ముందుకు ఇంకా తీసుకెళ్లేదానికి ఆ సింహాసనం మీద అధిరోహించే నూట ముప్పై మూడు స్థానాలు ఖచ్చితంగా టీడీపీకి వచ్చేదానికి ఆస్కారం ఉంది సార్. ఎవరి సపోర్ట్ లేకుండా గవర్నమెంట్ ఫామ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ నూట ముప్పై మూడు స్థానాలు తగ్గకుండా వచ్చేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. మార్క్ my words live చూస్తున్న ప్రతి ఒక్కరికి దేశ చరిత్ర మారుతుందో లేదో కానీ రాష్ట్ర చరిత్ర, రాష్ట్ర భవిష్యత్తు వేరే పార్టీ చేతుల్లో ప్రజలు ఎక్కువ మంది పెడుతున్నారు, వాళ్ళని నమ్మి ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా నూట నలభై నాలుగు పోటీ చేసిన దగ్గర నూట ముప్పై మూడు చోట్ల గెలిచేదానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ సార్, మరి జనసేన పరిస్థితి ఏంటి? Why not one seventy five? Why not one seventy five ని why not twenty one అని సీరియస్ గా తీసుకున్నారు సార్ జన సైనికులు. Why not twenty one అని ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు గెలిచి చూపిస్తామని తొడకొట్టి మీసాలు తిప్పి చెప్తున్నారు గట్టిగా జన సైనికులు ఇరవై ఒక్క స్థానాల్లో why not twenty one అని. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది టోటల్ గా? నెక్స్ట్ నెంబర్ సార్, అంటే బీజేపీ పోటీ చేసిన పది స్థానాల్లో ఏడు స్థానాలు కైవసం చేసుకుంటుంది. అంటే పద్నాలుగు చోట్ల, ఒక్క నిమిషం సార్, ఒకసారి వెనక్కి వెళ్ళండి, జనసేన ప్లే చేయండి సార్, ఒకసారి జనసేన ప్లే చేయండి బ్యాక్. అంటే పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే, పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే ఇరవై ఒక్క చోట్ల జనసేన గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది. అంటే ప్రధాన ప్రతిపక్షం నేనే, అసెంబ్లీలో ప్రతిపక్షం కోల్పోతుంది వైఎస్ఆర్సీపీ. ఇక మీదట నెక్స్ట్ గవర్నమెంట్లో అంటే వాళ్ళు కూటమిలో ఉండొచ్చు, కానీ టెక్నికల్గా ప్రధాన ప్రతిపక్షం నేనే అని జనసేన ముందుకు వస్తుందంటే పద్దెనిమిది సీట్లు, అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్తున్నాను సార్, పద్దెనిమిది సీట్లు దాటితే వాళ్ళకి ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా ఇస్తారు. సో ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీ కోల్పోతుంది. ఖచ్చితంగా జనసేన ప్రతిపక్ష హోదాలో తీసుకొని ఇరవై ఒకటి ఇరవై స్థానాలు పోటీ చేసి మేము గెలవగలమని ఖచ్చితంగా క్లారిటీగా ముందుకెళ్తున్నారు. ఇక మీదట ప్రజా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం జనసేననే. Mark my words. Next next so A P parliament సీట్లలో ఇరవై ఐదు సీట్లు పోటీ చేసిందండి. మార్క్ my words, మీరు రేపు పొద్దున్న రిజల్ట్స్ వచ్చాక చూడండి, రిజల్ట్స్ వచ్చాక చూడండి, ఒకటేమైనా తప్పైనా పర్లేదు, ఒకటేమైనా తప్పైనా పర్లేదు, రిజల్ట్స్ వచ్చాక చూడండి. అంటే ఒక్కొక్క పార్లమెంట్కి మీకు ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఏడు నియోజకవర్గాలు తీసుకోండి, ఏడు నియోజకవర్గాలు లేదు ఒకటి ఒకటి తప్పైనా పర్లేదు, యాక్సెప్ట్. ఏడు నియోజకవర్గాల్లో ఏ ఒక్క పార్లమెంట్లో నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలిచిన నియోజకవర్గాలు మీకు ఉండవు. మొత్తం పార్లమెంట్లో ఇరవై ఐదు పార్లమెంట్ తీసుకోండి, Let's assume నేను ఒక దాంట్లో రాంగ్ అవ్వచ్చు, ఆప్షన్ తీసుకుంటున్నాను, బట్ ఇరవై ఐదు కాన్ఫిడెంట్ ఎందుకు చెప్తున్నామంటే ఏ ఒక్క పార్లమెంట్లో కూడా నాలుగు నియోజకవర్గాలు అంటే అవుట్ ఆఫ్ సెవెన్ నాలుగు నియోజకవర్గాలు మేము గెలుస్తాము, మేము ఖచ్చితంగా గెలుస్తామని రిజల్ట్స్ మీరు వేసుకొని చూడండి. అప్పుడు కేకే మీద కామెంట్ చేయడానికి, కేకే మీద గురిపెట్టేదానికి, కేకే అమ్ముడు పోయాడని చెప్పేదానికి మీరు ఆలోచించవచ్చు. నెక్స్ట్, కూటమి మొత్తం పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాలు ఇరవై అయితే ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, అటు పదిహేడు సీట్లు కోట టీడీపీ గెలుచుకుంటే రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల మేము జగన్ జనసేన గెలుచుకుంటే పోటీ చేస్తున్నటువంటి మిగతా ఆరు నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచడానికి ఉన్న అవకాశం వంద శాతం ఉందండి. మార్క్ my words, ఇరవై ఐదు పార్లమెంట్లతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూటమి చేతుల్లో కంప్లీట్గా పెట్టగలిగారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. దీంట్లో ఒక నియోజకవర్గం పోయినా ఖచ్చితంగా క్లారిటీగా చెప్పగలిగేది ఏంటంటే మీకు ఏడు నియోజకవర్గాల్లో ఏ నాలుగు నియోజకవర్గాలు గెలిచిన దాటిన పార్లమెంటు ఒక్కటి కూడా కనపడదు. కేకే ముందుకు ఒక మాట వస్తే వెనక్కి తీసుకునేదంటూ ఉండదు. అందుకే క్లారిటీగా క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాం, దీంట్లో అటు ఇటు స్లైడ్ తీసుకునేది లేదు, మన పని మనం చేసుకుంటూ పోతుండమే. Next slide sir. YSRCP ఖచ్చితంగా మీకు చెప్తున్నటువంటి పద్నాలుగు సీట్లు ఏంటి, మరి ఇంకో ఏంది ఇది ఆరు ప్లస్ ఎనిమిది వేసారు ఏంటంటే మేము ఎంతో ఆలోచించి ఖచ్చితంగా గెలిచే సీట్లని లెక్కేస్తే ఒక ఈ ఆరు చోట్ల వచ్చింది సార్. ఆరు చోట్ల ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉందని వచ్చింది. అంటే ఒకసారి పాస్ పెట్టగలిగితే మొత్తం వచ్చాక పాస్ పెట్టండి సార్, టఫ్ ఫైట్స్ వచ్చాక పాస్ పెట్టండి, పాస్. సో ఖచ్చితంగా ఇది చూడండి సార్, మీకు మీకు ఎలా వేస్తానో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఓవరాల్గా ఒక ఇరవై రెండు నియోజకవర్గ ఇరవై మూడు నియోజకవర్గాలకు వచ్చింది. దాంట్లో డివైడ్ చేస్తే ఖచ్చితంగా క్లారిటీగా ఈ ఆరు సీట్లు కన్ఫామ్ కన్ అంటే కన్ఫామ్గా కనపడ్డాయి మాకు. ఎర్రగొండపాలెం, పుంగనూరు, బద్వేలు, పులివెందుల, ఆదోని, ఆలూరు ఇవి కన్ఫామ్ సీట్లుగా కనపడ్డాయి. అంటే ఖచ్చితంగా క్లారిటీగా ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంది అనమాట. అదే టఫ్ ఫైట్లకు వస్తే అంటే చాలా ఇప్పుడు ఇక్కడ పదకొండు మండలాలు ఉంటాయి, పదకొండు మంది పోటీ చేస్తున్నారు, చాలా కష్టంగా ఉంటుంది అక్కడి నుంచి సర్వే చేయడం కానీ డేటా తెచ్చుకోవడం కానీ. ఓవరాల్గా ఇండిపెండెంట్ క్యాండిడేట్ కూడా గూడెం గూడెం వారేస్తారు. సో అలాగే తుని మనకు చాలా టఫ్ ఫైట్ ఇవ్వగలిగారు. ఆత్మకూరు, సర్వేపల్లి ఏమందో నాకు కొంత డౌట్లు ఉన్నప్పటికీ కూడా స్టిల్ నేను favouring to YSRCP. Let's Sarvepalli కూడా వచ్చేసింది, ఆత్మకూరు కూడా వచ్చేసింది, అట్లాగే చంద్రగిరి బాగా ఏముందో ఆయన టఫ్ ఫైట్ ఇచ్చాక కానీ చంద్రగిరి కూడా గెలిచారు. సో ఈ టఫ్ ఫైట్లన్నీ నేను సహకరించి సానుకూలతతో మొత్తం సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉందని బాగా క్షుణ్ణంగా ఆలోచించి వేస్తే పద్నాలుగు సీట్లు వచ్చేయండి. మీకు క్రిస్టల్ క్లియర్ మేము ఏ నియోజకవర్గాలు ఏమి వేసామో ఎలా ఉన్నాయో ఓపెన్గా డిస్కస్ చేసి చెప్తున్నాం. ఓవరాల్గా పద్నాలుగు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలిచే నియోజకవర్గాలు సార్. నెక్స్ట్ సార్, మరి టీడీపీ గెలుచుకునే నూట ముప్పై మూడు స్థానాలు ఇక్కడ చదవాలంటే ఖచ్చితంగా నాకు రేపు మార్నింగ్ అయిపోతుంది సార్. మీకు ఆబ్వియస్గా కంప్లీట్గా ప్రెస్కి రిలీజ్ చేస్తాం.
చెప్తాం. సో ఓవరాల్గా నూట ముప్పై మూడు నియోజకవర్గాలు, బ్యాలెన్స్ నియోజకవర్గాలని క్లియర్ క్లియర్గా చెప్తాం. Next sir. అలాగే జనసేన చెప్పాల్సిన అవసరం లేదు. పోటీ చేసిన ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇరవై ఒక్క చోట్ల పోటీ చేసినారు. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, రైల్వే కోడూరులో గెలవదు, లేకపోతే ఇంకో దగ్గర ఎక్కడైనా గెలవదు, పాలకొండలో ఎవరు ఓటేస్తారు, ఎస్టీ నియోజకవర్గం కదని. పాలకొండ అయినా లేకపోతే ఇంకోటైనా ఇంకో దగ్గరైనా ఇది ఎక్కడైనా సరే ఆబ్వియస్గా కన్ఫర్మ్ ఉన్న నియోజకవర్గం అందరికీ తెలుసు. ఇరవై ఒక్క చోట్ల పోటీ చేసిన నియోజకవర్గాలు, అది నెల్లిమర్ల కావచ్చు, పాలకొండ కావచ్చు, విశాఖపట్నం సౌత్ కావచ్చు, అనకాపల్లి కావచ్చు, పెందుర్తి కావచ్చు, యలమంచిలి కావచ్చు, పిఠాపురం కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు, రాజానగరం కావచ్చు, నిడదవోలు కావచ్చు, రాజోలు కావచ్చు, గన్నవరం కావచ్చు, భీమవరం కావచ్చు, నర్సాపురం కావచ్చు, తాడేపల్లిగూడెం కావచ్చు, ఉంగుటూరు కావచ్చు, పోలవరం కావచ్చు, అవనిగడ్డ కావచ్చు, తెనాలి కావచ్చు, తిరుపతి కావచ్చు, కోడూరు కావచ్చు, ఏదైనా సరే మేము పోటీ చేసిన దగ్గర why not one seventy five ని one why not twenty one వాళ్ళు సీరియస్గా తీసుకుని ఇరవై ఒక్క చోట్ల గెలవగలిగారు. ఖచ్చితంగా ఇరవై ఒక్క చోట్ల గెలిచేదానికి నూటికి నూరు శాతం జనసేనకి ఆస్కారం ఉంది. Thank you sir. Next slide. B J P contest చేసినటువంటి పది నియోజకవర్గాల్లో ఎచ్చెర్ల, విశాఖపట్నం నార్త్, అన అనపర్తి, కైకలూరు, కైకలూరు లాస్ట్ మినిట్లో గెలవలేరు అనుకున్నారండి చాలా మంది. విజయవాడ వెస్ట్, జమ్మలమడుగు, ధర్మవరం, ధర్మవరం చాలా టఫ్ ఫైట్ ఇవ్వగలిగారు. కానీ చివరికి ధర్మవరం కూడా కైవసం చేసుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. Out of ten out of ten ఏడు సీట్లు లాస్ట్ మినిట్ లో జాయిన్ అయినప్పటికీ కూడా కూటమి బలం జోడించడంతో, యాడ్ అవడంతో ఖచ్చితంగా అవుట్ ఆఫ్ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. Mark my words. Thank you sir. Next. ఓవరాల్గా కులాల వారీగా ఓట్ల పర్సెంట్ అంటే మన దుస్థితి ఏంటంటే, దుస్థితి అని ఎందుకంటే అంటే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ల తర్వాతగా ఈ కులం వాళ్ళు ఇట్లా ఓట్లు వేస్తున్నారు, ఈ కులం దీనికి డిస్కస్ చేసుకునే పరిస్థితులు అది దారుణ దారుణ విషయం. బట్ ఈ కంపెనీ నడుపుతున్న వ్యవస్థకి హెడ్గా నేను డిస్కస్ చేయక తప్పకుండా, I'm sorry to discuss, but discuss చేయాల్సి వస్తుంది. ఎస్సీలో ఎనభై శాతం మంది వైఎస్ఆర్సీపీకే ఉన్నారండి, ఇరవై శాతం కూటమి వైపు మళ్ళారని మాకు అర్థమవుతుంది. అలాగే ఎస్టీ నియోజకవర్గాల్లో డెబ్బై శాతం మంది వైఎస్ఆర్సీపీకి ఉన్నారు, ముప్పై శాతం మంది అంటున్నారు. ముస్లిమ్స్లో డెబ్బై శాతం మంది వైఎస్ఆర్సీపీకి ఇస్తే ముప్పై శాతం మంది స్టిల్ బీజేపీకి కలిస్తే ఎవరు ఓట్లు వేయరు అంటుంటారు కదండి. బట్ స్టిల్ మనకు లోకల్గా కనెక్టెడ్గా ఉంటారు ఆ లోకల్ ప్రజలు. అంటే అన్న షాప్ ఓపెన్ చేస్తున్నాం తోట మంచి మంచి రోజు చూసి చెప్పు అంటారు. అంటే లోకల్గా ఉన్నటువంటి సమీకరణాలతో కనెక్ట్ అవుతారు కాబట్టి పార్టీలకు సంబంధం లేదు. ప్లస్ బీజేపీకి అగెనిస్ట్ సపోర్ట్ ఉన్న పార్టీ అందరూ బీజేపీ సపోర్టే. సో ముప్పై శాతం స్టిల్ కూటమి వైపు మొగ్గగలిగారు. ఇక క్రైస్తవులు క్రిస్టియానిటీలో ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే ఎనభై శాతం ఉంటే తొంభై ఇరవై శాతం అలా ఉన్నారు. కాపులో ఏక ఏక వన్ వన్ సైడ్గా ఉంది, టెన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి ఉంటే నైంటీ పర్సెంట్ అంటే కాపుకి నేస్తం లేకపోతే ఇంకోటి ఏ పథకాలు ఇచ్చినా మేము మొగ్గు చూపలేదు, కేవలం జనసేన పవన్ కళ్యాణ్ ఎటు ట్రావెల్ అయితే మేము అటు ట్రావెల్ అవుతామని తొంభై శాతం కూటమి వైపు మొగ్గు చూపారు. అలాగే కమ్మ కులస్తులు పది శాతం వైఎస్ఆర్సీపీకి ఉంటే తొంభై శాతం ఇంకా కూటమి కూటమి వైపు ఉన్నారు, ఇంకా ఎక్కువగా ఉండొచ్చు, బట్ రౌండ్ ఫిగర్లో ఒక దగ్గర ఆగాలి కాబట్టి నైంటీ పర్సెంట్ వేసాం. అలాగే బీసీ ఎక్కువ మంది డిస్కస్ చేసేది ఏంటంటే మాకు ఈ కులాలన్నీ ఐడియా ఉన్నాయండి, ఈ కులం వాళ్ళకి వేస్తుంది ఉన్నారు, బీసీలు ఎట్టున్నారు అనేది, బీసీ అనేది ఒక కులం, ఒక గ్రూప్ కాదండి, ఒక గ్రూప్గా వచ్చే ఆలోచన. ఆలోచన ఎటువైపు సరళ ఉంటే అటువైపు మొగ్గు చూపేదానికి ఉంటుంది. చాలా తక్కువ తక్కువ నెంబర్లు వేసాం, బట్ స్టిల్ రౌండ్ ఫిగర్గా మీకు అర్థం చేసుకునే బీసీలు నలభై శాతం వైఎస్ఆర్సీపీకి ఇస్తే మెజారిటీ శాతం more than sixty percent, more than sixty five percent కావచ్చు. సో మెజారిటీ శాతం అరవై శాతం ఓవరాల్గా కూటమి వైపే మొగ్గు చూపారు. అంటే ఫ్లో ఎలా ఉంటుందో అలా ఆ వైపే మొగ్గు చూపారు. లాస్ట్ టైం బీసీలు అధిక శాతం ఓట్లేశారు, ఈసారి బీసీలు అధిక శాతం కూటమి వైపు మొగ్గు చూపారు. అలాగే రెడ్డీస్లో అంటే ఏంటంటే ఇక్కడ టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంది, నైంటీ పర్సెంట్ రావాలి, కేవలం టెన్ పర్సెంట్ రావాలి అంటే రెడ్డీస్లో కూడా ఒక ట్వంటీ పర్సెంట్. సారీ మీకు ఈ లైన్ ఏంటంటే అర్థం కావట్లేదు, సో తప్పడింది సార్, రివర్స్ పడింది. సో రివర్స్గా ఉంది. సో రెడ్డీస్ అధిక శాతం ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీ ఉన్నారు, కూటమి వైపు ఒక ట్వంటీ పర్సెంట్ అలా ఉండొచ్చండి. వైశ్యాస్ ట్వంటీ పర్సెంట్ ఇలా ఉంటే ఎయిటీ పర్సెంట్ అలా ఉన్నారు కూటమికి. అలాగే బ్రాహ్మణ టెన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకి ఉంటే నైంటీ పర్సెంట్ ఉన్నారు. ఓవరాల్గా ఈ ఒక్కటి గుర్తుపెట్టుకోండి సార్, ఈ ఓట్ బ్యాంకింగ్ గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా thirty eight point eight percent అంటే ఆల్మో అరౌండ్ నలభై రౌండ్ ఫిగర్లు వేస్తున్నాం మనం, చిన్న చిన్న గుర్తుపెట్టుకోవాలి. ఓవరాల్గా నలభై శాతం ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఉంటే అరవై శాతం ప్రజలు కూటమి వైపు మొగ్గు చెప్పారు. అంటే డిఫరెన్స్ మీకు పదిహేను నుంచి ఇరవై శాతానికి వెళ్ళిపోతుంది. కాబట్టి మొత్తం దాంట్లో ఇంత డిఫరెన్స్ వస్తుంది. లాస్ట్ టైం పది పర్సెంట్ ఉంటే ఒక రకంగా వస్తుంది, ఇరవై పర్సెంట్కి వెళ్తే ఇంకో రకంగా వస్తాయి. సో డిఫరెన్స్ ఏంటంటే still they are with Y S R C P. ఆ పీపుల్ పది ముప్పై ఎనిమిది పర్సెంట్ మొత్తం కూటమి కట్టేసింది కదా, మొత్తం క్లీన్ స్వీప్ చేసాం కదా అని కాదు. Still around forty percent of people more around thirty five కావచ్చు, ఫార్టీ కావచ్చు, మధ్యలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేస్తున్నారు. ఒక section of people more than fifty five percent more than fifty percent కూటమి వైపు మమ్మల్ని లేదు. సో పర్సంటేజ్ ఓట్ బ్యాంకింగ్ లో ఇంత డిఫరెన్స్ వచ్చేసరికి, హ్యూజ్ డిఫరెన్స్ వచ్చేసరికి మీకు రిజల్ట్స్ అంత వస్తున్నాయి. కానీ ఒక సైడ్ క్లీన్ స్వీప్ చేసేసింది, తుడిచిపెట్టుకోపోయింది, ఈసారి మన రాజ్యమే, మనం కూడా ఇష్టం వచ్చినట్టు చేద్దామంటే రేపు ఇదే పర్సంటేజ్ ఇటు పడితే అటు పడుతుంది, అంతే తేడా. Yes, next next sir. So మొత్తం పోలైన ఓట్లు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు పోలైనాయి సార్. మొత్తం పోలైన ఓట్లు ఉరామరిగా మనకు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు పోలైనాయి. సో దీన్ని మీకు ఇందాక వేసిన పర్సంటేజ్ చూసుకుంటే ఒక కోటి తొంభై నాలుగు లక్షల నాలుగు వేల రెండు వందల ఆరు మంది, ఒక కోటి తొంభై నాలుగు లక్షల మంది. అలాగే ముప్పై ఎనిమిది శాతం మీకు వైఎస్ఆర్సీపీ చేసుకుంటే ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల నూట ముప్పై ఏడు, అంటే దాదాపుగా ఇద్దరి మధ్య తేడా అరవై లక్షలకి వెళ్ళిందండి. అరవై లక్షల ప్రజలు ఇటు కాదని ఇటు వేశారు కాబట్టి అంత హ్యూజ్ డిఫరెన్స్ కనపడింది. లాస్ట్ టైం డిఫరెన్స్ అరౌండ్ ముప్పై లక్షలు అనుకుందాం అనుకోండి, ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇంకో ముప్పై లక్షలు వచ్చింది. అంటే అరవై లక్షల మంది ప్రజలు ఇటు వేశారు కాబట్టి ఇంత పర్సంటేజ్ ఆఫ్ డిఫరెన్స్, ఇంత హోల్ మొత్తం మీద హ్యూజ్ డిఫరెన్స్ కనపడుతుంది మీకు. సో దాని యొక్క ఫలితాలే జనసేన ఈ పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు గెలవడం, అలాగే టీడీపీ పోటీ చేసిన దాంట్లో నూట ముప్పై మూడు సీట్లు గెలవడం, అలాగే బీజేపీ కంటెస్ట్ చేసినటువంటి పది సీట్లు ఏడు సీట్లు గెలవడం, అలాగే చివరికి సిట్టింగ్ గవర్నమెంట్ నూట యాభై ఒక్క సీట్లు ఉంటే వంద పోతే యాభై గెలవా, యాభై పోతే వంద గెలవా, ఇలా ఉండదండి. అంటే ప్రతి నియోజకవర్గంలో ఓట్లు వేసేవాడు నా నియోజకవర్గం మొత్తం నియోజకవర్గాలు ఓడించాలని ఓటేయడు. వాళ్ళకున్న పర్స్పెక్టివ్లో ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు అతను ఫీల్ అయ్యే దాని మీద వేస్తారు. కానీ అలా ఎక్కువ మంది ఫీల్ అయితే అన్ని అన్ని నియోజకవర్గాలు అదే ఎఫెక్ట్ కనబడుతుంటుంది. అది పద్నాలుగు కావచ్చు, పదిహేను కావచ్చు, ఇరవై కావచ్చు. సో మనం ఇంత గంటాపదంగా కాన్ఫిడెంట్గా చెప్పేదానికి ఎంత అంచనా వేసి ఒక నెంబర్ సింగిల్ నెంబర్ మీ ముందు ప్రజెంట్ చేసేదానికి ఒకసారి ఊహించండి మీరు. Thank you. Yeah so ఓవరాల్గా ఆ ఒక స్లైడ్ ఏంటి సార్? ఓవరాల్గా లాస్ట్ ఫైనల్ నెంబర్ టీడీపీకి బీజేపీకి జనసేన ఓవరాల్ ఫైనల్ ఆ స్లైడ్ ఏంటి? ఇది కాదు సార్, ఇది కాదు, దీని ముందు అంటే ఇలా ఫైనల్గా వచ్చిన నెంబరు ఇది కాదు సార్, ముందు నెంబరు
మహేష్,
ముందు
మహేష్,
దీని ముందు సార్,
వెస్టిన్ హోటల్ ఈ రత్నదీప్ ఉందా మాదాపూర్ ఆవాస హోటల్, దాని పక్క గల్లి లోపలికి వస్తే అన్న లొకేషన్ పెడతాను.
దీని ముందు. సో గంటా పరంగా చెప్తుంది ఏంటంటే ఓవరాల్గా అసెంబ్లీలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎటువంటి కనీ విని ఎరుగని డిఫరెన్స్ ఓట్ బ్యాంకింగ్తో కూటమి గెలుపొందుతుంది. అందులో ప్రధానంగా టీడీపీ తను పోటీ చేసినటువంటి నా నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో నూట ముప్పై మూడు నియోజకవర్గాలు గెలవడం అంటే ఒక రెండు సంవత్సరాల ముందు ఈ మాట చెప్తే నర్ర మానవుడు ఎవడు వంద సీట్లు దాటేదానికి మొత్తం కూటమి కట్టిన ఆస్కారం లేదు. బట్ మనం దీని నుంచి ఒక పాఠం నేర్చుకో, ప్రజలు ఎక్స్పెక్ట్ చేసే విధానంలో చాలా మార్పులు వస్తున్నాయి. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ మాత్రమే కాదు, వెల్ఫేర్ స్కీమ్స్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. అది టీడీపీ చేసినా వైసీపీ చేసినా ఎవరు చేసినా వెల్ఫేర్ స్కీమ్స్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. కానీ కేవలం స్కీమ్స్ మాత్రమే మనం కేవలం స్కూల్స్, రోడ్స్, హాస్పిటల్స్, కరప్షన్, మంచి మినిస్టర్స్, మంచి వసతులు, లేకపోతే ఉద్యోగాలు ఇవి కల్పించాలి అన్న కోరికతో అటు ఇటు అటు ఇటు మారుతున్నారు. కానీ ప్రజల హోప్స్ మటుకు ఎప్పటికీ ఉంటున్నాయి. ఖచ్చితంగా అవి నిలబెట్టుకున్న వాళ్ళే లాంగ్ రన్ ఐదు సంవత్సరాలు అయిందండి, ఇరవై సంవత్సరాలు అయినా ఎవరిని ఓడించరండి. మీరు పేరంటే ఓట్ బ్యాంకింగ్ పెరిగినా వాళ్ళే ఉంటారు, ఓట్ బ్యాంకింగ్ తగ్గినా వాళ్ళే ఉంటారు. ఖచ్చితంగా ఏ పార్టీ అయినా సరే ప్రజలు వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు ముఖ్యంగా కారణంగా వాటి కావాలనుకున్న కోరిక యాంటీ కరప్షన్గా ఉండి స్ట్రాంగ్గా నిలబడి ఈ కుల మతాలను డివైడ్ చేసి, ఈ ఓట్ బ్యాంకింగ్ డివైడ్ చేసి, ఈ కులం వాళ్ళు వాళ్ళకేస్తున్నారు, ఈ కులం వాళ్ళు వాళ్ళకేస్తారు, ఈ కులం వాళ్ళు ఎక్కువ మంది మనకేస్తున్నారని చెప్పి ఆ కులాల సమీకరణాలను బట్టి ఓట్ బ్యాంకింగ్ టర్న్ చేసుకుని లాంగ్ టర్మ్గా ఆ కులాలను అలాగే ఉంచేసి అనగదొక్కేటట్టు చేస్తే చివరికి ఏ ఏ పార్టీ అలాగే దుస్థితి ఉంటుంది. ఈసారి వైఎస్ఆర్సీపీకైనా రేపు కూటమికైనా సేమ్ లైన్లో ట్రావెల్ చేస్తే నెక్స్ట్ మన ప్రెస్ మీట్లో, నెక్స్ట్ మీటింగ్లో మనం ఇదే మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో ఇదండి కేకే సర్వేస్ నుంచి వచ్చే ఆఖరి మాట. పోటీ చేసిన నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో నూట ముప్పై మూడు సీట్లు టీడీపీ గెలిచిన ఆస్కారం ఉంది. Why not one seventy five అని, why not twenty one అని జనసేన చాలా సీరియస్ గా తీసుకున్నారు, అర్థం చేసుకోలేకపోయింది వైసీపీ. Why not twenty చెప్పి ట్వంటీ వన్ పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో బలంగా తొడకొట్టి మీసాలు తిప్పి ఇరవై ఒక్క చోట్ల జనసేన గెలిచిన నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. బీజేపీ పోటీ చేసిన పది స్థానాల్లో ఏడు స్థానాలు కైవసం చేస్తున్న ఆస్కారం ఉంది. ఇకపోతే నూట యాభై ఒక్క స్థానాలతో మొదలుపెట్టిన వైఎస్ఆర్సీపీ ఈ రోజు పద్నాలుగు చోట్ల అంటే దాదాపు ఇరవై స్థానాల లోపు దిగ దిగజారింది, దిగబడింది, అంటే దిగాల్సి వచ్చింది. తను చెల్లిన ప్రయాణం అలా ఉంది. కేకే సర్వేస్ ని ఫాలో అవుతున్న వాళ్ళకి, కేకే సర్వేస్ ని నమ్ముతున్న వాళ్ళకి, కేకేని బిలీవ్ చేస్తున్న వాళ్ళకి ఒకటే సవాలండి. భూమి కింద పైకి తిరిగినా, పైకి కిందకి వెళ్ళినా, లేదా ఇలా అటు తిప్పినా ఇటు తిప్పినా కానీ మీరు కేకేని కొనాలనుకున్నా, కేకేని కించపరచాలనుకున్నా అది ఈ జన్మలో సాధ్యం కాదు. మేము వేసే ప్రతి నెంబరు జెన్యున్ గా అలాగే ఉండాలని, రేపు పొద్దున ఎలక్షన్ కమిషన్ ప్రజెంట్ చేసే రిజల్ట్స్ కూడా మీరు నివ్వెరపోయే విధంగా ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఉంటుందని నమ్ముతూ, అభిమానిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి ప్రజలకు, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, నా అభిమానులకు, లేదా నా ఫ్రెండ్స్కు, శ్రేయాస్ మీడియాకి అందరికీ thank you, thank you very much. నేను కూడా ఒక మీలాగే కామన్ మ్యాన్, ఒక నిజాయితీగా నిబద్ధతతో చేసుకుంటూ ఈ సంస్థను ఇంత ముందుకు తీసుకెళ్తూ దీన్ని దేశవ్యాప్తంగా ఇంత బ్రాండ్గా దేశ విదేశాల్లో ఫాలో చేస్తున్నటువంటి ప్రజలందరికీ thank you. Me support లేకపోతే నేను ఈ స్టేజ్ మీద లేను, అది నాకు తెలుసు. Thank you అండి.